Pura Local.
Welcome to Pura Local. Dussehra పండుగ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అమ్మకాలు భారీగా పెరిగాయి. అక్టోబర్ 2న Gandhi Jayanthi సందర్భంగా వైన్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లు మూసివేయాల్సి ఉండడంతో ముందుగానే స్టాక్ క్లియర్ చేసేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. సెప్టెంబర్ 29న ఒక్కరోజులోనే 278 కోట్లకు పైగా మద్యం అమ్మకాలు జరిగాయి. ఇక సెప్టెంబర్ 30న అమ్మకాలు 300 కోట్లను దాటినట్లు ఎక్సైజ్ శాఖ వర్గాలు వెల్లడించాయి. ఇక గురువారం కూడా ఎలాంటి స్థాయిలో విక్రయాలు నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఈ నెల 24 నుంచి 29 వరకు 26.71 లక్షల మద్యం కేసులు అమ్ముడవ్వగా ప్రభుత్వానికి 2,715 కోట్ల ఆదాయం వచ్చినట్లు సమాచారం. ఇక వరుస సెలవులు, పండుగ డిమాండ్, ఎన్నికల వాతావరణం అన్నీ కలిసి వచ్చి మద్యం డిమాండ్లను పెంచాయి. ఇదిలా ఉంటే అక్టోబర్ 2న Gandhi Jayanthi సందర్భంగా మాంసం, మద్యం దుకాణాలు మూసివేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ ఆదేశించారు. ఇక అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో నియంత్రణ సాధించడం కష్టమని అంటున్నారు. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.